నమస్తే. రైటర్ సత్యవేణి. నేను రాసిన ఆ శ్రీకృష్ణుని మీద కవిత వినిపిస్తున్న నా గళంలో. శీర్షిక: కష్టాలే నీకయ్యా కృష్ణ. కటకటాలలో జనియించిన జనియించిన కృష్ణ, కటకటాలలో జనియించిన కృష్ణ, నిన్ను నల్లని వాడంటిరే కృష్ణ. తండ్రి శిరస్సునే ఎంచుకొని కాలసర్పమే గొడుగై కృష్ణ, యమునమ్మ ఒడి నుండి యశోదమ్మ పొత్తిళ్లకు చేరిన కృష్ణ, కడుపులో పడ్డనాటి నుండి కష్టాలే నీకయ్యా కృష్ణ. పసివాడవై పాలు తాగితే విషతుల్యమే కాలేదా కృష్ణ. పారాడే వయసులో మద్యమానులే మానవులైపోయారే కృష్ణ. బండి చక్రమే కదా అని ఆటలాడుకుంటే వృత్తాసురుడయ్యాడే కృష్ణ. గొల్లభామల ఇళ్లలో బాగుందని వెన్న తిన్న వెన్న తినగా వెన్న దొంగని చేశారే కృష్ణ. దాహమేసి గోపికల నీటి కడవలు కొట్టి నీళ్లు త్రాగితే అల్లరివాడివి అన్నారే కృష్ణ. జలకాలాటకై కాళిందినిలో దిగితే కాళీయుని కాటు తప్పించుకొనగా శిరస్ శిరస్సు నెక్కి గంతులు వేయగా తాండవమంటిరే కృష్ణ. నదిలో స్నానమాడు గోపికల ఒలువలు పవనుడు కాజేయ జూడగా వాటిని చెట్టుపై భద్రపరచితే వస్త్రాపహరుడను నిందను మోస్తున్నావే కృష్ణ. ఇలా ఎన్నని చెప్పేది, ఏమని వివరించేది నీవనుభవించిన కష్టాలు. ధర్మం కోసం పోరాడి గాంధారీ శాపానికి గురయ్యావే కృష్ణ. కృష్ణ, జీవితం కష్టాలమయమే కాదా? నమస్తే, ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కృష్ణుని మీద నేను రాసిన ఈ భక్తి గీతాల మీద మీ మీ స్పందనలు తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.